Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంకశ్రేణికి సంబంధించిన లెక్కలను చూద్దాం. ఈ లెక్కని గమనించండి. If the APs 3, 10, 17 and 63, 65, 67 and so on have the same nth term, then what is the value of n? ఇక్కడ రెండు అంకశ్రేణులు ఇవ్వబడ్డాయి. ఒకటి 3, 10, 17 అండ్ సో ఆన్, రెండవది 63, 65, 67 అండ్ సో ఆన్. ఈ రెండిటిలో ఎన్ పదము సేమ్ ఉందంట, సమానమైతే ఎన్ విలువ ఎంత? ఇటువంటిది కనుక్కోవాలి అంటే రెండిట్లో ఎన్నవ పదాలు కనుక్కొని వాటిని మనము సమానం చేయాలి. ఎలాగో చూద్దాం. ఇక్కడ మొదట ఇచ్చినటువంటి ఏపీ ఏమిటి చూడండి. ఇక్కడ మొదటిది 3, 10, 17 అండ్ సో ఆన్. కాబట్టి మొదటి పదం ఏ ఈక్వల్ టు 3. అట్లనే డి ఈక్వల్ టు ఏమవుతుంది? డి ఈక్వల్ టు ఏమవుతుంది? 10 మైనస్ 3 లేదా 17 మైనస్ 10, అంటే రెండవ పదము మైనస్ మొదటి పదము. అలా వేస్తే డి is equal to 7 వచ్చింది. అలాగే మనకు తెలుసు టిఎన్ అనే ఫార్ములా చెప్పుకున్నాం. ఎన్నవ పదం కావాలంటే డి ఎన్ మైనస్ 1, డి దగ్గర ఎన్ మైనస్ 1 ఉండాలి అని చెప్పుకున్నాం. అంటే మరొకసారి గుర్తు చేసుకోండి, T10 కావాలంటే ఏ ప్లస్ 9d వేయాలి అనుకున్నాం. అలాగనే T15 కావాలి అంటే ఏ ప్లస్ 14d వేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ Tn is equal to a plus n minus 1 into d సూత్రం ద్వారా మొదటి శ్రేణిలోని ఎన్వ పదం కనుక్కుందాం. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఏ దగ్గర ఎంత వేయాలి? 3. తర్వాత డి దగ్గర ఎంత వేయాలి? 7. వేసిన తర్వాత మనకు 3 ప్లస్ 7n minus 7 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ దీన్ని సూక్ష్మీకరించాలి అంటే 7n, అలాగనే 7 మైనస్ 3 అంటే మైనస్ 4 కాబట్టి ఇక్కడ 4 వేస్తాం. ఇది మొదటి శ్రేణిలో ఎన్నవ పదము, మొదటి శ్రేణిలో ఎన్నవ పదము. అలాగే రెండవ శ్రేణిని చూడండి, 63, 65, 67 అండ్ సో ఆన్. దీంట్లో మొదటి పదం ఏంటి? 63. దీని డి విలువ ఎంత? 65 మైనస్ 63 లేదా 67 మైనస్ 65. ఆ విధంగా డి is equal to మనకి 2 వచ్చింది. ఇందులో కూడా ఎన్నవ పదం కనుక్కోవాలి. Tn is equal to a plus n minus 1 into d. కాబట్టి ఇక్కడ మీరు చెప్పాలి. TN is equal to A ఎంత వేయాలి? 63. తర్వాత n minus 1 D ఎంత? 2. ఇది మనము మల్టిప్లై చేసినట్లయితే ఇక్కడ 2n minus 2, 63 plus 2n minus 2. ఇక్కడ 63 మైనస్ 2 అంటే ఎంత? 61. తర్వాత ఇది 2n. ఇలా వేసుకున్న తర్వాత మనకు రెండిటిలోనూ ఎన్నవ పదము వచ్చింది. మొదటి దాంట్లో 7n minus 4, రెండవ దాంట్లో 61 ప్లస్ 2n. లెక్క ప్రకారం ఈ రెండు సమానం అన్నారు. సమానం అన్నారు కాబట్టి మనం వాటిని సమానం చేసి దాని ద్వారా ఎన్ విలువను కనుక్కుంటాం. ఇక్కడ మొదటి శ్రేణిలో ఎన్నవ పదము 7n minus 4, రెండవ శ్రేణిలో ఎన్నవ పదము 61 ప్లస్ 2n. ఈ రెండు ఇలా సమానం చేసాం. ఇప్పుడు ఏం చేయాలి? 7n ఆ 2nని ఇటు పట్టు రావాలి. 7n minus 2n is equal to 61 minus 4 అటుపోతే plus 4 అవుతుంది. ఇప్పుడు చెప్పాలి 7n minus 2n అంటే 5n. అలాగే 61 ప్లస్ 4 ఎంత అవుతుంది అంటే 65 అవుతుంది. కాబట్టి 5n is equal 65 అయింది. ఎన్ is equal to ఎంత అవుతుంది? 13 అవుతుంది. కాబట్టి ఈ రెండిటిలో మూడవ పదము మనకు సేమ్ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనము అంక శ్రేణికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇచ్చినట్లయితే ఇది చేసుకోవచ్చు. దీనికంటే కూడా కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న టెక్నిక్ల ద్వారా ఆప్షన్స్ నుంచే మనము జవాబు చెప్పుకునే వీలుంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఆప్షన్స్ నుంచి మనము ఎన్ విలువను తీసుకొని ప్రతిక్షేపించి చెక్ చేసుకోవచ్చు అన్నమాట. Thank you for watching. మీరు ఇప్పటివరకు ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ఇలాగే మీ ప్రోత్సాహం కంటిన్యూ చేసినట్లయితే మరిన్ని వీడియోలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరులో ఎవరైనా సరే ఏదైనా టాపిక్ పైన వీడియోకి వాయిస్ ఇస్తాను అంటే తప్పనిసరిగా ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.